చాలా మంది డిసెంబర్ ముప్పై ఒకటిన రాసుకుంటారు, ఈ సంవత్సరం ఇది చేయదు, ఇది చేయదు, చాలా డిసిప్లిన్గా ఉండాలి, వాకింగ్కి పోవాలి, అది చేయాలి, ఇది చేయాలి, అన్ని రాసుకుంటారు. మొదటి మూడు నాలుగు రోజులు చక్కగా ఉంటారు, ఐదో రోజులు మళ్ళీ మొదటి స్థితి వస్తుంది. కారణం ఏంటో తెలుసా? ఏ మనిషి కూడా తన పాపాన్ని జయించలేడు, పాపానికి పాపాన్ని జయించలేడు. మనిషి పాపానికి బానిసైపోయాడు. యేసుప్రభు ఏమంటాడంటే, పాపం చేసిన ప్రతి వ్యక్తి పాపానికి దాసుడు, దాసుడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పుట్టాడు, దేవుడు ఎందుకు పుట్టాలి అనడానికి నేను చెప్తున్నాను. అయితే మనుషుల పాపం పోవాలంటే మనుషులందరి కొరకు ఒక మనిషి చనిపోవాలి. ఆ మనిషి కూడా పాపం లేని మనిషి అయి ఉండాలి. ఇప్పుడు ఎవరు లేరు పాపం, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయారు. ప్రియులారా, మన పాపము మనం పట్టుకుంటుంది మనల్ని, మనల్ని మనం పాపంలోంచి బయటికి రాలేం. చాలా సంవత్సరాల కిందట నేను ఒక దగ్గర మీటింగ్ ముగించుకొని వస్తున్నాను. రాత్రి పదకొండు గంటల సమయంలో ఒక అమ్మాయి రోడ్డు మీద ఉంది, తల నుండి రక్తం వస్తుంది, చేతుల నుండి రక్తం వస్తా ఉంది. అప్పటికే కొంతమంది గుమ్ముగూడారు. గుమ్ముగుడి అమ్మాయిని అడుగుతా ఉన్నారు, ఇంత రాత్రి ఇక్కడ ఎందుకున్నావమ్మా నువ్వు, ఏంటి రక్తం ఏంటి, తలలోంచి చేతుల్లోంచి రక్తం ఏంటి అని అడిగితే అమ్మాయి ఏడుస్తూ అంటుంది, అన్న నేను రోజు మెడికల్ హాల్కి వెళ్ళి నా మెడిసిన్ తెచ్చుకుంటాను, ఇక్కడ అంత చీకటిగా ఉంది, చెట్లు ఉన్నాయి, లైట్స్ లేవు, స్ట్రీట్ లైట్స్ లేవు. ఏమైందంటే కొంతమంది నలుగురు అబ్బాయిలు ఆటోలో వచ్చారు, నన్ను ఆటోకి లాక్కున్నారు, నన్ను పాడు చేసి మళ్ళీ ఇక్కడ నెట్టేసిపోయారు, అందుకే దెబ్బలు తగిలినాయి. అక్కడున్న వాళ్ళందరూ అడుగుతున్నారు, రాత్రి ఏంటిదంటే ఆటో నంబర్ మీకేమైనా తెలుసా అని. అప్పుడు అన్నది, చీకట్లో నేను చూడలేదండి అని. తర్వాత నలుగురు యవనస్తులను ఎవరైనా గుర్తుపడతావను అంటే, లేదు ఇంతవరకు ఖర్చీఫ్ కట్టుకుందని కట్టుకున్నారు వాళ్ళని. ఈనాడు పేపర్లో కూడా వచ్చింది చాలా సంవత్సరాల కిందట. అప్పుడు వాళ్ళు అన్నారు, ఆటో నంబర్ కనబడలేదు, యవనస్తులు ఎవరో వాళ్ళకు కన్ను చూ చూడలేదు, ఈ అమ్మాయి ఎలా దొరుకుతారని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ నుంచి ఉస్మానియా హాస్పిటల్ తీసుకెళ్లారు నిర్ధారణ కొరకు. నిజంగా రిపోర్ట్ వచ్చింది. నిజంగానే ఆ రిపోర్ట్లో తేలిన విషయం ఏంటిదంటే, నిజంగానే అమ్మాయిని నలుగురు యవనస్తులు పాడు చేశారు. ఇంకొక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ ఏంటి తెలుసా? అమ్మాయి ఆ ప్రాంతానికి కొత్తగా వచ్చిన అమ్మాయి, అమ్మాయి హెచ్ఐవి బాధితురాలు, ఎయిడ్స్ బాధితురాలు. నెక్స్ట్ డే పేపర్లో ఏమో వచ్చిందో తెలుసా? ఆ యవనస్తులు ఎవరో దొరకలేదు, కానీ వారి పాపం వాళ్ళని పట్టుకున్నది. ఎందుకంటే హెచ్ఐవి వాళ్ళకు సోకుతుంది. ఆ నలుగురు ఉన్నారో పోయారో తెలియదు, ఉన్నన్ని రోజులు చస్తూ చస్తూ క్షణం క్షణం చస్తూ ఉంటారు. ఎందుకో తెలుసా? పాపం పట్టుకుంటుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, సూత్రం ఏంటిదో తెలుసా? నీళ్ళల్లో మునిగితే తడుస్తావు, నిప్పంటించుకుంటే కాలుతావు, విషం తాగితే సమస్య వస్తుంది. పాపము కూడా నీ జీవితానికి ప్రాబ్లం తీసుకొని వస్తుంది. దాని నుండి తప్పించుకోలేరు ఏ మనిషి, ఏ మానవుడు తప్పించుకోలేడు.